సుశీలుడు సైన్యమేండో ఐదాసులు ఉత్తరాదేశాలు వెళ్ళమన్నాడు. బలమైన బంటులు ఐదాసులు దక్షిణం దిక్కుకే పయనమయ్యారు.
హరినారాయణ గురువో
శభాష్ అండి.
తూర్పు దిక్కుకి నరదుడెళ్ళాడు, పశ్చిమ దిక్కుకి సుసేరుడెళ్ళాడు, ఉత్తర భాగానికి చలమని వెళ్ళాడు కదా దక్షిణ భాగానికి అంగడి వెళ్ళాడు.
అవునండి అవునండి
నాలుగు దిక్కులకి నాలుగు రకాలుగా సైన్యం వెళ్ళారు కదండి మహాప్రభు.
అవునండి.
ఎక్కడ దాకా వెళ్ళి మల్లమన్నాడు. తూర్పుకి వెళ్ళిన సైన్యము తూర్పుకి వెళ్ళిన సైన్యం ఎక్కడికి వెళ్ళాక మళ్ళీ పోవాలా?
చెప్పండి.
పర్వతా భాగానికి వెళ్ళి సైన్యం ఎక్కడికి వెళ్ళి మళ్ళీ పోవాలా? ఏడు గురుగారు వినపడుతుందా? మరి దక్షిణ భాగానికి వెళ్ళిన సైన్యం ఎక్కడికి వెళ్ళి మళ్ళీ పోవాలా? ఉత్తర భాగానికి వెళ్ళిన సైన్యం ఎక్కడికి వెళ్ళి మళ్ళీ పోవాలా? అర్థమైన గురువో హరి.
శ్రీరామ రామ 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 నీకు దండం స్వామి నేలవరనున్నా
రామ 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 రామ
నా సుక్కు చక్కారములు తెచ్చావుతారుడా నీకు దండం స్వామి నేలవరనున్నా. ఎల్లనూ ఎల్లేరు వైదాసులు ఎల్లార గురువు గారు రంబుగాను ఎక్కడ దాకైతే ఎల్లమన్నారో మీరు చెప్పలేదు ఐదాసులు.
ఎక్కడికి
ఎక్కడికి వెళ్ళి తిరిగి వచ్చారో మీరు చెప్పలేదు ఐదాసులు.
ఎక్కడికి వెళ్ళి తిరిగి వచ్చారో మీరు చెప్పాలి.
హరినారాయణ గురువో హరి. అంటే మన రాజుబాబు అంటే మూడు జిల్లాల్లో పేరు.
అలాంటి వెనకయ్యా బాబు.
అంటే మీరు ఎవరు కోపపడకండి,
దాని పాప ఎందుకో
మీరు ఒకవేళ రాజుబాబు నేను మూడు జిల్లాల పేరా, మేము గురువులు కాదా అంటారు. మీరు ఎక్కడో గురువులు అవ్వచ్చు, సభలోకి వచ్చి చెప్పి గురువు అవడం అది చెప్పాలి. ఏమండి, నాలుగు గ్రామములు పేరు పడున్నావు ఆయన. మేము ఎన్నో సంవత్సరాలు బట్టి మా గురువు గారు కూడా ఏనాడో మా మేనమామ ఇద్దరు చేసినట్టు వాళ్ళు వీళ్ళు.
అవునండి.
వీళ్ళ వెనకాల మేము బయలుదేరాము మా అన్నదమ్ములిద్దరము. ఎనభై మూడులో మేము బయలుదేరామండి మా ఇప్పటికి నలభై రెండు సంవత్సరాలు సర్వీసు. ఈ శివనారాయణుడు శ్రీకృష్ణుడు ఈ గురువులు సాయము చేతే మేము నడవగలిగేము తప్ప మా యందు ఏము ఇచ్చేదని మహాప్రభు.
ఏదైనా అయినా చేయాలా?
మా ఇది ఎటువంటి
ఏమాయా ఏం ఇచ్చారా? ఆడు వచ్చారు మీ ఊరు.
గురువుల దీవెన.
అయిపోయిందిలే ఆనే మాట్లాడి కాదండి.
మా విద్య గురువుని దేవన, రెండోది పరమాత్ముడు.
అయ్యగారు అంటే
ఆ పరమాత్ముడు శ్రీకృష్ణ భగవానుడు, ఆ సరస్వతీదేవి మా యందు సాయమయ్యి మేము తప్పు చెప్పినా సభలో ఆహా బాగా చెప్తున్నాడు అంటారు తప్ప నాకు ఏ పురాణం తెలియదండి మహాప్రభు అంటే మోడీ
అంతే మరి.
డబ్బులున్నవాడు సాంబార్ రోజు పెడితే ఎంతో బాగున్నారంటారు కదండి. మీరు గొప్పగా పేరు పొందున్నారు కనుక
అది బాగుంటుంది అంటారు. అలాగే
సాంబార్తో తింటారండి, సాంబారే రుచి.
అలా కాదు మాయా, ఇప్పుడు చెప్పిందండి చెప్పింది.
పెట్టారంటారు సాంబార్ లాంటి రుచి, ఇది రుచి ఉంటది.
మేము పశ్చిమ గోదావరి వెళ్ళాం, ఏమండి కృష్ణా గోదావరి కూడా వెళ్ళాం అన్నయ్య. మేము ఆ పక్కన తిరిగాం, ఈ పక్కకి ఎప్పుడు రాలేదు. ఈ పక్కకి తీసుకొచ్చినట్టు వాడు మా పక్కకి చక్రం గారు మా మేనమామ తూర్పు తీసుకొచ్చి ఈ నాలుగు గ్రామాలు తిప్పాడు. పారుపాక సింగధార మాసం తప్పించి తక్కిన ఊళ్ళన్నీ తిరిగాం మా అన్నయ్య గారు మేము.
పార్పాకి వెళ్దాం త్వరలో. పార్పా గురువు గారు ఇక్కడ ఉంటారు.
ఏమండి ఈ రెండు గ్రామాలు మేము రాలేదు.
ఇక్కడ ఉన్నారు పార్పా గారు.
మూడోది తేటగుంట అంటే కొల్లి
పార్పా కూడా ఒక రోజు వెళ్ళాను.
తీయ గంగల తల్లి పాట ఆడతాను కొంచెం.
సెమ్మయ్య గారు ఒకసారి తీసుకొచ్చారు. అంతేగాని ఈ గ్రామాలు మనకు తెలియవు.
అవునవును.
కాబట్టి ఎనభై మూడులో అంటే నలభై రెండు సంవత్సరాలు సర్వీస్.
అదే పాడలేదు.
ఆ పరమేశ్వరుడు మమ్మల్ని ఎలా నడిపాడు.
అయ్యో పాడలేదు, అయ్యో చెప్తలేదా?
ఇంకా ఎన్నాళ్ళు నడుపుతాడు అయింది దయ, గురువుల దయ.
గంగల తల్లి పాట కావాలా?
అయితే ఎంతో మంది ఎన్నో రకములుగా పదము పాడినా పురాణానికి వర్తించే ఉండారా.
ఆ గురువుగారు పాడినాయండి కొంచెం
మా తమ్ముడు రమేష్ ఉంది, ఆయన మాస్టరు.
యూట్యూబ్లో ఆయన చాలా సెల్ వస్తాయి ఆయన ఆయన పాటలు, మీ పాటలు.
మరి ఆయన ఎంతో విద్యావంతుడు అవుతాడని మేము కోరుకుంటున్నామని మహాప్రభు. ఆయన మగడు చిన్నోడైనా మగడు విద్యావంతుడు.
నేను మీ అందరికంటే వెనకాల ఉండి
అలాగంటాము, విద్యావంతులు అవ్వాలని కోరుకుంటున్నాం.
అవ్వాలండి, ప్రతి ఒక్కరు అవ్వాలి, ప్రతి ప్రతి ఒక్కరు అవ్వాలండి.
ఇలాంటి వాళ్ళు ఎంతో మంది అవ్వాలని మేము చెప్తుంటామని మహాప్రభు.
అవునవును.
కొంతమంది ఏమనుకుంటారంటే వీడికి నోటు వచ్చిన వాడు చెప్తున్నాడు, ఆడి పనేముందంటారు.
ఇప్పుడు నేను పాట పాడినా గురువు గారు ఆ గురువు గారే ముందు చూసింది అయినా
చెప్పిందయా,
ఎవరో కారణం ఉంటుందయ్యా.
చెప్పింది ఎవరో లేకపోతే ఎలా కుదురుతుంది?
ఏ పుడతామా నేను తెచ్చుకున్నావా?
ఈ గురువులు చరిత్ర చెప్పాలంటే చాలా దూరం వెళ్ళిపోతారు తమ్ముడు.
ఆ గురువు గారే చూసేవాడు ముందుకి.
వాళ్ళు ఎవరనుకున్నా గింజాలప్ప గారి శిశువులు వాళ్ళ అన్నయ్య అయినానే పక్కురి చక్రం గారి. మరి ఇరుపట్ల గురువులు వాళ్ళే.
ఆ గురువు గారే చూసేది ఆయన పాట.
ఏదో గ్రంథాలు చదవచ్చు, మనం పురాణాలు చదవచ్చు కాబట్టి. కానీ నాకు
అక్కడి నుంచి అలా అక్కడి నుంచే పాడేది.
ఆగు నాన్న, ఐదు నిమిషాలు ఆగు, పట్టుకో. గురువుగారు పాడటం కాదు మామయ్య, నాకు చిన్న సందేహం ఉంది.
పాడియాలా పాడియాలా ఆగు చెప్పండి.
ఊరు దిక్కు వెళ్ళిన సుగ్రీవుడు జలసంద్రం అనంతపురం దాకా వెళ్ళి మళ్ళా మళ్ళా మహాప్రభు గురువు గారు.
అవునండి.
తూర్పు దిక్కు వెళ్ళిన ఎంతటితో ఏం చెప్పాడు? తూర్పు దిక్కున జల జల సముద్రం ఉంది, అక్కడ అనంత నగరం ఉంది, అక్కడ దాకా వెళ్ళి మళ్ళీ ఇక అవసరం ఏమీ లేదన్నాడు. రెండోది పశ్చిమి పచ్చికి సుసేనుండి పంపారు కదా, లవణ సముద్రము పుష్పదీపట్నం ఉన్నది, అక్కడ దాకా వెళ్ళి వెనక్కి మళ్ళమన్నాడు.
శభాష్.
మూడోది ఉత్తరాదికి వెళ్ళినండి శతబలిని అలకాపురి దాకా వెళ్తే అక్కడ నేరువాయమగిరి ఇటువంటి పరమతములు నగరములతో త్రేజులతో విష్ణుమహేశ్వరుడు నివసిస్తున్నారు కదా.
అదే సముద్రం లేదు, ఉత్తర దిక్కు సముద్రం లేదు, పర్వతాలు ఉన్నాయి.
పర్వతాలు నేను పర్వతం అని చెప్పాను తమ్ముడు.
పర్వతే చెప్పాడు.
ఉత్తర దిక్కు భాగంగా శతమల్లె లేడు గనక అక్కడ పర్వతాలతో తేజల్లుతున్నది. అక్కడ విష్ణుమహేశ్వరుడు కుబేరుడు తానమన్నాడు. అలకాపురి దాకా వెళ్ళి మల్లమన్నాడని మహాప్రభు. మూడోది అంగజుడు వెళ్ళినట్టు పట్టము దక్షిణా భాగం వెళ్ళారు కదండి మహాప్రభు. యమనగరము తేజోవతి దాకా అక్కడ చలా చలా అని రెండు పట్టములు ఉన్నాయి. ఆ చలా చలా అనే రెండు పట్టములు దాటిన తర్వాత యమనగరం ఉన్నది. యమనగరంలోకి మనకి వెళ్ళే పని లేదన్నాడని మహాప్రభు. ఈ చలా చలా అనే పట్టణాలు దాటిన తర్వాత యమనగరం ఉంది, యమధర్మరాజు పట్టణం ఉంది, అదే తేజోవతి అని మన సంస్కృతంలో చెప్తాడు. అయితే నాకు సంస్కృతం రాదు, ఏంటి గొర్రెలు కచ్చిపోండి నేను. నాకు సంస్కృతం రాదు.